ఆ బాధ నాకు తెలుసు కాబట్టి, నేను జైలుకి వచ్చింది కాబట్టి డబ్బు కోసమైనా మల్లన్న కోసమైనా కొట్లాడినాం. కొంతమంది సన్నాసులు ఒక వాదన తీసుకొని వస్తున్నారు, మల్లన్న అంటాడు భారతీయ జనతా పార్టీ పోతాడు కదా అని చెప్పిన చెవులో చెప్పిండు ఆయనకు, మావోయిస్ట్ పార్టీకో పోతాడేమో.
కిందికి ఎట్టున్నా మీరు
రాజకీయ విశ్వాసాలను బట్టి ఒక మనిషి యొక్క హక్కుల కోసం కొట్లాడరు. ఈ మాత్రము లాజిక్ జ్ఞానం తెలియకుండా ఈ రాష్ట్రంలో చర్చ జరుగుతా ఉంది. చంద్రశేఖరరావు కోవట్లు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నారు.
మీరు లొల్లి పెట్టకురి
చరిత్రలో జైలుకు పోయినటువంటి వాడు మరింత పరిపుష్టమైండే తప్ప దిగజారి పోలే. మల్లన్న రేపటి నుంచి కొత్త మల్లన్నగా ఉంటాడు. 100 ప్రశ్నలు 1000 ప్రశ్నలుగా సంధిస్తాడు. ఈ దేశంలో ఒక వ్యవస్థీకృతమైనటువంటి సోషల్ మీడియాకు భవిష్యత్తులో మరింతగా ప్రాణం పోతాడని చెప్పి విశ్వాసంతో ఇవాళ నాకు కొంత అనారోగ్యం ఉన్నా సరే
అన్న ఇటు పెడుతున్నాను పట్టుకోవాలన్నా మళ్ళీ ఇటు పెట్ట
ఒక నిజమైన ఒక ట్రెండ్ క్రియేటర్ మల్లన్న దగ్గరికి వ్యక్తిగతంగా రాదలుచుకున్నా వచ్చిన Mallanna, we are with you, you also should be with the people. మనకి వాళ్ళ అవసరం వచ్చింది. చంద్రశేఖరరావు ముఖంలో ఉన్నటువంటి భయం వణికి వణికి చచ్చిపోయేలాగా చేయాలి తప్ప మనం భయపడవలసిన అవసరం లేదు. బీటీ వారెంట్లు పెట్టిన రోజే చంద్రశేఖరరావు ఎంత పిరికివాడో మనకు తేలిపోయింది. అందుకోసం మీ వ్యవస్థనంతా పరిపుష్టం చేసుకోండి, అందరం కలిసి పనిచేద్దాం.
ముంగడికి వెళ్ళిపోయి ఇబ్బంది అవుతుంది తెలుసా?
ఏ ఉద్యమ ఆకాంక్షల కోసం నేను ఢిల్లీ యాత్ర కోసం పోయినో ఆ ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి కోసం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాళ్ళు నొక్కుతురు అన్నయ్య. ఇప్పుడు నొక్కి దానికి గేట్ తెలుసా? విషయం మీరు ఉండదు, ఎక్కడేం పోయేది ఉండదు. మల్లన్న.
ఓకే.